గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జరిగిన అధిక వర్షాలు వరదల వలన అనేక ప్రాంతాల్లో ముంపు గురైన కుటుంబాలందరికీ కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పౌర సరఫరా శాఖ నుంచి మరియు మార్కెటింగ్ శాఖ నుంచి సరుకులు అందించడం అని ఆయన నిర్ణయించారు ఆ నిర్ణయం మేరకు అనేక మంది పెద్దలతో మాట్లాడి మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారితో ఇతర మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి ఎవరికైతే ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఉన్నారో ఆ కుటుంబాలందరికీ కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు కిలోల బియ్యం ఒక కిలో పంచదార ఒక కిలో కందిపప్పు ఒక లీటరు వంట నూనె అదేవిధంగా రెండు కిలోలు ఉల్లిపాయలు రెండు కిలోలు బంగాళాదుంపలు రేపు ఉదయం నుంచి విజయవాడ పట్టణంలో ప్రారంభించి ప్రతి ఒక్క కుటుంబానికి అందించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం ఇది కొంచెం గతంలో ఎప్పుడు లేని జరగని విధంగా ఇంటింటికి సరఫరా చేయమని ముఖ్యమంత్రి గారు కోరారు సో చాలా పెద్ద లాజిస్టిక్ ఎక్సర్సైజ్ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అనేకమంది అధికారులు స్థానికంగా ఉన్న పోలీస్ యంత్రాంగం రెవెన్యూ సిబ్బంది వీళ్ళందరూ కూడా ఎంతోమంది వాలంటీర్లు క్షేత్రస్థాయిలో కూడా సహాయపడుతున్నారు ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి మనం ప్రతి వార్డులో కూడా ప్రారంభించుకొని ముందు విజయవాడ పట్టణంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఈ సరుకులు అందించే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి ఒక్కరూ సహకరించాలని మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాబోయే రోజుల్లో కూడా అనేక సహాయ కార్యక్రమాలు ఇంకా అందించి బాధిత కుటుంబాలందరినీ కూడా ఆదుకోవాలనే ఒక ప్రయత్నంతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది ప్రభుత్వం ఎప్పుడు మీ వెంట ఉంది ఆ భరోసా కల్పించడానికి కోసమే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం హాయ్ అందరికీ నమస్కారం నేను మీ లక్ష్మి మంచు సో యు ఆర్ వాచింగ్ మీ ఆన్ సిటీ లైట్ ఈ న్యూస్ లైక్ అండ్ Subscribe హాయ్ండి నిన్న ప్లీజ్ Subscribe టు సిటీ లైట్స్ ఈ న్యూస్ హలో ఎవరీబడీ అందరికీ నమస్కారం దిస్ ఇస్ భరద్వాజ్ ప్లీజ్ Subscribe టు సిటీ లైట్ ఈ న్యూస్ ప్లీజ్ Subscribe టు సిటీ లైట్ ఈ న్యూస్ హలో నేను మీ సబ్స్క్రైబ్ టు సిటీ లైట్ హలో గాయజ్ నేను మీ అశ్విని సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే సో గో అండ్ సబ్స్క్రైబ్ ఈ న్యూస్ సిటీ లైట్ హాయ్ నేను శ్యామిలా ప్లీజ్ సబ్స్క్రైబ్ సిటీ లైట్ ఈ న్యూస్